సిద్దిపేట జిల్లా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం రెడ్డి ఫంక్షన్ హాల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సమావేశానికి మాజీ రాష్ట్ర మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు, ఎమ్మెల్సీలు కూర రఘోత్తమ్ రెడ్డి, వంటేరు యాదవరెడ్డి, దేశపతి శ్రీనివాస్, శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి, జిల్లా అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ గరిమా అగర్వాల్, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయం, విద్య, విద్యుత్, గ్రామీణాభివృద్ధి, జిల్లా పంచాయతీ విభాగం మరియు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, స్త్రీ, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమం తదితర శాఖలపై సమీక్ష నిర్వహించారు. సభ్యులకు పదవీకాలం వచ్చే నెలతో ముగియనుండటంతో సభ్యులు వారి పదవీ కాలంలో చేసిన పనులను, అనుభవాలను గుర్తు చేసుకున్నారు. అనంతరం సభ్యులను జిల్లా పరిషత్ చైర్పర్సన్, మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు మరియు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కామెంట్లు. గడిచిన ఐదు సంవత్సరాలుగా జడ్పీటీసీలు, ఎంపీపీలు ప్రజాసేవలో ఉన్న మీరు ప్రజల గుర్తింపు పొంది భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులను చేపట్టి ప్రజా శ్రేయస్సు కోసం మరింత కృషి చేయాలని, అందుకు తన మద్దతు ఉంటుందని అన్నారు. ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు, మిగతా సమయం ప్రజా అభివృద్ధి కోసం పాటుపడదాం. గతంలో జిల్లా మంత్రిగా తన్నీరు హరీష్ రావు కృషి చేశారు. ప్రస్తుతం జిల్లా మంత్రిగా నేను అన్ని విధాలుగా కృషి చేస్తాను. రానున్న రోజుల్లో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ప్రభుత్వ ఆరు గ్యారంటీలలో అన్ని హామీలను ప్రభుత్వం అమలు చేస్తుంది. రాష్ట్రంలో ఇరవై ఆరు వేల పాఠశాలల్లో పదకొండు వందల కోట్ల రూపాయల వ్యయంతో కలరింగు, చిన్న చిన్న రిపేర్లు నిర్వహించాం. మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు కామెంట్లు. పదో తరగతిలో గత ఆరు సంవత్సరాలుగా మొదటి రెండు స్థానాల్లో జిల్లాను నిలిపినందుకు అధికారులు అభినందనలు. గతంలో లాగానే రైతులకు సకాలంలో రైతు బంధు ఇవ్వాలి. మన ఊరు మనబడి కార్యక్రమంలో చేపట్టిన బడుల పెయింటింగ్ పనులను త్వరగా పూర్తి చేసి ఉపయోగంలోకి తీసుకురావాలి. జిల్లా కేంద్రంలో నిర్మించిన మహిళా ప్రాంగణం, వృద్ధాశ్రమం మరియు వర్కింగ్ ఉమెన్ హాస్టళ్లను ఉపయోగంలోకి తీసుకురావాలి. జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ కామెంట్లు. గడిచిన ఐదు సంవత్సరాలు జెడ్పీ చైర్పర్సన్గా ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో జిల్లాను ప్రస్థానంలో నిలిపేందుకు కృషి చేశాను. సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఇతర జిల్లాలు ఈర్ష్యపడేలా సిద్దిపేట జిల్లా అభివృద్ధి చెందింది. నాతోటి జెడ్పీటీసీలు, ఎంపీపీలు భవిష్యత్తులో ఏ పదవిలో ఉన్నా జిల్లా అభివృద్ధికి మరింత కృషి చేయాలి. నన్ను ఒక కుటుంబ సభ్యురాలుగా భావించి నన్ను ప్రోత్సహించిన నా పై స్థాయి ప్రతినిధులకు, నా తోటి వారికి ధన్యవాదాలు. టీచర్గానే ఉంటది అనుకున్న నా జీవితం నా జీవిత భాగస్వామి రాధాకృష్ణ శర్మ కృషితో ఉన్నత పదవిని పొందాను. నాకు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్కు, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు కృతజ్ఞతలు.
ఐదు సంవత్సరాల ప్రజా జీవితంలో మండల పరిషత్ అధ్యక్షుల హోదాలో, జిల్లా పరిషత్ సభ్యుని హోదాలో ప్రభుత్వం ద్వారా స్థానిక సంస్థలకు సంబంధించిన విషయం లోపల అనేక అంశాలు చేయాలనే ఆలోచన ఉండి కొంత చేసి కొంత చేయక ఏది ఏమైనా ఐదు సంవత్సరాల ప్రజాస్వామిక జీవితం లోపల గడిపిన మీ అందరికీ కూడా ఇప్పటి వరకు మీరు ప్రజాప్రతినిధిగా ఐదు సంవత్సరాలు గడిపిన దానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీరు ఇదే విధంగా ప్రజా జీవితంలో వివిధ హోదాల్లో అవసరమైతే ప్రమోషన్ ఇంకా ఎంత పెద్ద ఎత్తుకు ఎదిగి మరింత ఉన్నత పదవులు అలంకరించే విధంగా మీరు చేసినటువంటి సేవ ప్రజలు మీకు గుర్తింపునిచ్చి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, రాజకీయాలకు అతీతంగా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు పోరాటాలు అన్నీ కూడా ఎన్నికల వరకే, దాని తదుపరి ప్రజాప్రతినిధులుగా ప్రజల సమస్యలు పరిష్కరించే విషయంకి వచ్చినప్పటికీ గతంలో మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కావచ్చు, ఇప్పుడు నేను మంత్రిగా ఈ జిల్లాకు సంబంధించి హుస్నాబాద్ సిద్దిపేటలో ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా జిల్లా అభివృద్ధికి సంబంధించి నా యొక్క బాధ్యతగా మీరు మాజీ మాజీ ప్రజాప్రతినిధులు అయినప్పటికీ కూడా ఏదైనా ప్రజా సమస్య ఉంటే తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించడానికి నా వంతు కర్తవ్యంగా నేను బాధ్యత వహిస్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రభుత్వం రాబోయే కాలం లోపల ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఇతర ప్రభుత్వ ఆరు గ్యారంటీల హామీలు కావచ్చు, ఇతరత్ర అన్ని కూడా అమలు చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. మొన్నటి క్యాబినెట్లో రైతు రుణమాఫీ చేయాలనే మాట కూడా నిర్ణయం చేసినాం. కాబట్టి ఇటువంటి అంశాలన్నీ ప్రభుత్వ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. మీ దృష్టికి ఏదైనా ప్రజల సమస్య దృష్టి వస్తే తప్పకుండా ఏదో పొలిటికల్ పార్టీస్ అనేటువంటి ఆలోచన లేకుండా అభివృద్ధి, ప్రజా సమస్యలు అనేటువంటి ఆలోచనతోటి మరి తప్పకుండా దానిలో భాగస్వామ్యం తీసుకునే విధంగా వ్యవహారం చేయమని చెప్పి కోరుతూ, ముఖ్యంగా రైతాంగ సమస్యలు కావచ్చు, విద్యారంగంలో తీసుకోవాల్సిన అంశాలు కావచ్చు, ఈ మధ్యకాలంలో మనం రెండేళ్ళు ఎన్ని ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు లేదా స్కూళ్ళు సెలవులు ఉన్నప్పుడు కూడా దాదాపు రాష్ట్రంలో ఇరవై ఆరు వేల పాఠశాలలకు పదకొండు వందల కోట్ల రూపాయలతోటి కలరింగ్ కావచ్చు, చిన్న చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్ పనులు అన్ని గ్రామాల్లో మీ మండలాల్లో జరిగినాయి. అదేవిధంగా ఇంకా ఏమైనటువంటి విద్య, వైద్య, వ్యవసాయాలకు సంబంధించినటువంటి పనులు ఏమున్నా మీరు మీ యొక్క బాధ్యతగా మండల ప్రజల సంక్షేమం కొరకు కృషి చేయాలని, మీరు గత ఐదు సంవత్సరాలుగా పనిచేసిన దానికి ప్రజలు తప్పకుండా మీకు అన్ని రకాలుగా ఆశీర్వదిస్తారు అనేటువంటి ఆకాంక్షను తెలియజేస్తూ మరొకసారి ఈరోజు జడ్పీ చైర్మన్గా, దాని తర్వాత జడ్పీ వైస్ చైర్మన్గా, జడ్పీ సభ్యులుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా, క్షేత్రస్థాయిలో ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, స్థానిక సంస్థల్లో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ ఆధునీకరణ ఉన్న మరి అనేకమైనటువంటి నిధులకు సంబంధించిన ఇబ్బందులు, రకరకాల సమస్యలున్నా మీ కాల పరిమితిని విజయవంతంగా ముగించుకొని ఈరోజు చివరి సమావేశం జరుగుతున్న ఈ సమావేశంలో మరి నేను కూడా మీతో కలిసి పాల్గొనేటువంటి అవకాశం దొరికింది. మరొక్కసారి ఈ సందర్భంలో మీ అందరూ కూడా సిద్దిపేట అభివృద్ధికి ఇన్ని రోజులు చేసినటువంటి ఏ విధంగానైతే శ్రమపడ్డారో భవిష్యత్తులో కూడా అదేవిధంగా శ్రమపడేటువంటి విషయానికి నేను మీతో సహకరించే విధంగా ఉంటాననే మాట మనం చేస్తూ అందరికీ నమస్కారం చెప్తూ.